Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ allari naresh అన్నయ్య నటించిన బచ్చల మల్లి సినిమా రివ్యూ. మనకు తెలుసు కదా, allari naresh అన్నయ్య తనను కామెడీ హీరోగా జనం చూడకూడదు అని సీరియస్ సబ్జెక్టులు చేయడమే కాకుండా తన పేరు ముందున్న టైటిల్ నేమ్ అల్లరి కూడా ఫీక్ ఫర్ the bed అని. ఇక ఈ ప్రాసెస్లో మళ్ళీ బచ్చల మల్లి అనే యమా సీరియస్ సబ్జెక్ట్తో వచ్చేసాడు. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే, ఒక పల్లెటూల్లో బచ్చల మల్లి అనే ఫనీ ఫాటా లేని మూర్ఖపు తాగుబోతు ఎదవ ఉంటాడు. అతనే మన హీరో అల్లరన్న అన్నట్టు. మామూలుగా ఎంత ఫ్లాప్ సైన్మాల్లో అయినా హీరో అన్నాక వన్ పర్సెంట్ ఏదో ఒక గోల్ పూడ్చుంటుంది. కానీ విచిత్రంగా ఈ బచ్చల మల్లికి ఫొర ఫోటన కూడా ఏ గోలు ఉండదన్నమాట. అంత పకడ్బందీగా కట్టుదిట్టంగా హీరో క్యారెక్టరైజేషన్ని తీర్చిదిద్దాడు మన టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య. స్టోరీ లైన్ గురించి స్ట్రైట్గా చెప్పాలంటే, టెన్త్ క్లాస్ వరకు మన హీరో అన్నయ్య మంచి ఇంటెలిజెంటింగ్ ఫెలో అన్నట్టు డిస్ట్రిక్ట్ ఫస్ట్ కూడా వచ్చి పూడుస్తాడనమాట. అట్లాంటి టైంలో వాళ్ళ డాడీ తనని తన అమ్మని సెకండ్ సెటప్ కోసం వదిలి వెళ్ళిపోయాడని కోపంతో మన హీరో అన్నయ్య పోరంబోకులాగా రూపాంతరం చెందుతాడనమాట. అంటే పెద్ద ల్యాగ్ లేకుండా టీనేజ్కే మట్కా గుట్కా మందు ముక్క లపాకి ఇలా అన్నింట్లోనూ మాస్టర్ డిగ్రీస్ చేసేసి అల్లరి నరేష్గా ట్రాన్స్ఫార్మ్ అవుతాడు ఆ పిల్లకై. ఇక టీనేజ్లోనే అన్నేసి రంగాల్లో ప్రావీణ్యం పొందిన హీరో అన్నయ్య వయసు వచ్చాక కామ్గా ఉంటాడేటి, ఆ విద్యలన్నింటినీ నెక్స్ట్ లెవెల్కి ఉధృతంగా తీసుకెళ్లే కార్యక్రమాలే పెట్టుకుంటాడనమాట. అసలు ఇంత గొప్పగా ఒక హీరో క్యారెక్టరైజేషన్ని అరవ నాటు డైరెక్టర్ అన్నయ్యలు కూడా రాసుండరన్నమాట. ఇక ప్రతి సీన్లో మన హీరో అన్నయ్య గుబురు గడ్డం చింపిరి జుట్టు వేసుకుని గుప్పు గుప్పుమంటూ రైలు ఇంజన్ లాగా పొగ ఊదుతూ గ్యాప్ లేకుండా పెగ్గు మీద పెగ్గేస్తూ ఊగుతూ ఎవరిని పడితే ఆడిని కొడుతూ ఎక్కడ పడితే ఆడ పడిపోతూ ఉంటాడు. ఈ ప్రాసెస్లో ఇంటర్వెల్ కూడా రావడంతో మనం కాస్త ఓపిక తెచ్చుకొని ఏంది నీ అని బాధ, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఒళ్ళో పడుకోబెట్టుకొని అడగాలనిపిస్తుంది. కానీ అదంతా సైన్మా అని, అది జస్ట్ యాక్టింగ్ అని, అదంతా మన టాలెంటెడ్ డైరెక్టర్ సెల్యులాయిడ్ క్రియేషన్ అని అర్థం చేసుకొని బ్రేక్ తీసుకొని మొహం కడుక్కొని వచ్చి పెద్ద హోప్స్ లేకపోయినా కూడా మళ్ళా బచ్చల మల్లి కోసం వచ్చి కూకుంటాం అనమాట. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి రాముడు కాలు తాకి రాయి అహల్లేనట్టు, బండరాలలో సైతం సరిగమ పాలు పాడినట్టు, కనీసం హీరోయిన్ అక్కియా అన్న మన బచ్చల మల్లి అన్నయ్యల మార్పు తెస్తుందేమో అనుకుంటాం. కామెడీగా అదేమీ అవ్వకపోగా మన హీరో అన్నయ్యలో ఉండే ఆ హై క్వాలిటీస్కి హీరోయిన్ అక్కియా యమ సాటిస్ఫై అయి పూడుస్తుందన్నమాట. సరే ఏదో ఏడవండి, కనీసం ఆ హీరోయిన్ తండ్రి అయినా లేకపోతే ఆ విలేజ్లో గ్రామ పెద్దలు ఊపుకుంటూ తిరిగే ఆ విలన్ లాంటి ముసలోడు కానీ మన బత్సల మల్లికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి సైన్మాన్ని కాస్త ఇంట్రెస్టింగ్గా మారుస్తారేమో అనుకుంటే వాళ్ళు మన బచ్చల మల్లి అన్నయ్య కంటే పెద్ద ఫోరం బోకుల్లాగా మనల్ని ఇంకా నసపెడుతూ ఉంటారు. అందరూ ఇట్టా అయితే ఇంకెట్రా నాయనా సైన్మా అయిపోయేది అని మనం ఆతృతగా సీట్లలో సాగిలపడి కూకుండిపోయిన వేళ ఒక శుభ సందర్భాన హీరోయిన్ అక్కియా సూసైడ్ చేసుకుని సచ్చి పుడుతుందన్నమాట. అది చూడగానే ఇదేదో క్లైమాక్స్ బ్లాక్లా ఉందే అని సంబరపడి చూస్తుండగా టూ మినిట్స్కి మన హీరో అన్నయ్య కూడా టపీమనడంతో ఓహో వీరో హీరోయిన్లను లేపేస్తే కానీ శుభం కార్డు పడదని మన టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య ఇలా ప్లానింగ్ చేశాడా అని ఆయన టాలెంట్ని మనసారా స్మరించుకుంటూ థియేటర్ నుంచి ఒక్క ఉదుటున బయట వచ్చి పడతామన్నమాట. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ముందుగా మన హీరో అల్లరన్న విషయానికి వస్తే ఇమేజ్ మేకోవర్ కోసం కష్టపడడం మంచిదే కానీ ఏం చెయ్యాలో ఆడికి కూడా అవిడియాలని హీరో క్యారెక్టర్లతో ఏం చేద్దాం అనుకున్నాడో మరి. మనకు తెలుసు అల్లరన్న మోస్ట్ టాలెంటెడ్ యాక్టర్ అని. గమ్యంలో గాలిసీను అనే ఊర నాటు రూరల్ క్యారెక్టర్లో జీవించి క్రిటిక్స్ చేత సైతం జేజేలు కొట్టించుకున్నాడు. అట్లాంటి యాక్టర్కి ఈ సినిమా డైరెక్టర్ అన్నయ్య ఈ స్టోరీ ఎలా చెప్పి ఒప్పించాడో అర్థం కాదు. మనం స్టోరీ సిట్టింగ్లో కూర్చున్నా కూడా మొదలెట్టిన రెండు నిమిషాలకే ఆపరాథాయ్ అనిపించే అమోఘమైన స్క్రిప్ట్ అన్నమాట. ఇక తలా తోక లేని క్యారెక్టర్లో అల్లరన్న ఎంత పెర్ఫార్మెన్స్ చేసినా అదంతా బూడిదలో పోసిన పన్నీర్ టిక్కానే అవుతుంది కాబట్టి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక హీరోయిన్ అమృత అయ్యర్ అకియా విషయానికి వస్తే ఆపర్చునిటీస్ లేక అకియాకు చాయిస్ లేదు కాబట్టి ఒప్పేసుకున్నట్టుంది. లేకపోతే కాస్త డిమాండ్ ఉన్న ఏ హీరోయిన్కి ఈ స్క్రిప్ట్ చెప్పినా కూడా ఎల్ఎల్ఓఐ అనేటోళ్ళు. ఇక నేను కూడా ఉన్నా అనుకునే క్యారెక్టర్లో ఉన్న రావు రమేష్ అంకుల్ రూపాయి చేయమంటే అవసరం లేకపోయినా పది రూపాయలు చేసి మనల్ని బాగా ఇసిగిస్తూ ఉంటాడు. ఇక మిగతా సంత గురించి అర్జెంటుగా స్టాప్ చేసేస్తే బెటర్. ఇక ఫైనల్గా captain of the ship director Subbu Mangadevi విషయానికి వస్తే అనియాకు ఒక సలహా ఇవ్వాలనిపిస్తుంది. అనియా, నీకు దమ్ము కొట్టాలనిపిస్తే కొట్టు, పెగ్గు వేయాలనిపిస్తే ఎయ్, జిల్ జిల్ జిగా చేయాలనుకుంటే కుమ్మేయి, అంతేకాని ఆ దరిద్రాలన్నీ పట్టుకొచ్చి అదే హీరో క్యారెక్టరైజేషన్ అని మాకు చూపెట్టడం ఏందన్నయ్యా అని పొగడాలనిపిస్తుంది. అసలే తీరు తెన్ను లేని స్టోరీ అనుకుని బాధపడుతూ ఉంటే దానికి తోడు కథ నిండా లత్కోర్ క్యారెక్టర్లను పెట్టేశాడు. ఇక ఫైనల్గా థియేటర్ లోపలికి వెళ్తే పాన్ గుట్కాలాగా మనల్ని నమిలి మింగేసే ఈ బచ్చల మల్లి అన్యాకి దూరంగా ఉంటేనే బెటర్ అని హితవు పలుకుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.